మహాశివుడు వినాయకుడికి ఏనుగు శిరస్సు పెట్టి ప్రాణం పోస్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు శివుడు నిద్రపోతూ ఉండగా వినాయకుడు ఆడుకుంటూ శివుడి గది లోపలికి వెళ్తాడు. పడుకుని ఉన్న మహాశివుడి దగ్గరికి వెళ్లి పాదాల నుండి ముఖం వరకు ఆయనను నిశితంగా పరిశీలిస్తాడు. తండ్రిగారి గొంతు ఎందుకు నల్లగా ఉంది అని ఆలోచనలో పడిపోయి మెల్లగా ఆ గొంతు మీద చెయ్యి పెడతాడు. వినాయకుడికి ఒక్క క్షణం ఆయన కళ్ల ముందు దేవతలకి రాక్షసులకి మధ్య జరిగిన సముద్ర మదనం దృశ్యాలు అన్నీ కనబడతాయి. ఆ రోజు శివుడు ఆ భయంకరమైన విషం తాగి అనుభవించిన నొప్పిలో కేవలం 1% మాత్రమే వినాయకుడు అనుభవిస్తాడు. ఆ కొద్దిపాటి నొప్పికే వినాయకుడు తట్టుకోలేకపోతాడు. వినాయకుడు భయపడుతూ ఏడ్చుకుంటూ అమ్మా అమ్మా అని అరుస్తూ పార్వతీదేవి దగ్గరికి వెళ్లి, అమ్మా, నాన్న గొంతు ఎందుకు అంత నల్లగా ఉంది? నేను నాన్నగారి గొంతు మీద చెయ్యి పెట్టగానే ఏవేవో దృశ్యాలు కనపడ్డాయి అని ఏడుస్తూ చెబుతాడు. ఏం చెప్పన్రా గణేశ, మీ తండ్రిగారికి చాదస్తం చాలా ఎక్కువ. ఎక్కడో దేవతలు రాక్షసులు శత్రువుల కోసం సముద్రమదనం చేస్తుంటే అక్కడ ప్రమాదకరమైన విషం వచ్చింది. ఆ విషంతో ప్రపంచం మొత్తం నాశనమైపోతుంది అని దేవతలు రాక్షసులు అందరూ భయపడుతూ మీ నాన్నని కలవరిస్తుంటే ఆయన ఏమీ ఆలోచించకుండా మీ తండ్రిగారు వెళ్లి ఆ భయంకరమైన విషాన్ని తాగాడు నాయన. ఆ విషం మింగేస్తే ఆయనకే ప్రమాదం, అలా అని విషం బయటికి వదిలేస్తే మొత్తం లోకానికే ప్రమాదమని ఆయన తన గొంతులోనే దాచేసుకున్నాడు. అందుకే ఆయనకి ఆ నల్లటి మచ్చ అని పార్వతీదేవి గణేశునికి చెబుతుంది. భగవంతుడు కొన్నిసార్లు మన అనుకున్న వాళ్ల కోసం ఏమీ ఆలోచించకుండా వారి సురక్షితం కోసం మనం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉండాలి. అది విన్న గణేశుడికి శివుడి గొప్పతనమేంటో అర్థమవుతుంది. మీకు మహాశివుడంటే ఇష్టమైతే హర్ హర్ మహాదేవ్ అని కామెంట్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.